హాయ్ అండి, ఈరోజు కథ మై డియర్ హస్బెండ్ part forty. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మామా బయటకి వస్తున్న సీతారామయ్యను చూస్తూ పిలుస్తాడు నీల్. రేయ్ ఎవడ్రా నీకు మామ? నీకు చాలాసార్లు చెప్పాను నన్ను అలా పిలవకని. నీకు నా ముందు నిలబడే అర్హతే లేదు. నేను నీకు మామ ఏంటి? నువ్వు మామ అని పిలిస్తే తేళ్ళు జర్రులు పాకినట్టు ఉంది. తెలుసు మామ, అలా ఉంటుంది కాబట్టే కదా నిన్ను మనసారా పిలిచేది. అలా వచ్చి కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం అంటూ సోఫాలో కూర్చుంటూ పక్కనే ఉన్న చూపిస్తూ అంటాడు నీల్. ఏంట్రా నువ్వు మాట్లాడేది, నేను వినేది? మరదే మామ నాకు మండేది. మర్యాదగా పిలిస్తే రావు, ఇంకెలా పిలవాలి చెప్పు? పొద్దున్న నాతో చాలా స్టంట్లు చేయించారు నీ కొడుకు, అదే నా బావ, నీ కొడుక్కి బావ. దాని వెనక మెయిన్ లీడ్ నువ్వే కదా. మరి మన లెక్కలు తేల్చుకోకపోతే ఎలా చెప్పు? వచ్చి కూర్చో అంటూ కాస్త సీరియస్గా చూస్తూ చేయి చూపించగానే సీతారామయ్య వచ్చి కూర్చుంటాడు. అండ్ కో వచ్చి సీతం అంకుల్ చుట్టూ చేరిపోతూ నీళ్లు గుర్రుగా చూస్తున్నారు. వారెవా, చాలా బాగుంది. One two three four five six బాగున్నారు, సిక్స్ ఇడియట్స్. బావా, నా బావకి బావ కూర్చోండి ఇద్దరు. మన దెబ్బలకి వన్ వీక్ దాకా నార్మల్ అవ్వలేరు. మనలో మనకి మొహమాటమేంటి? ఇప్పుడు చెప్పండి, ఎందుకు పొద్దున్న అంత చేశారు? నీకు తెలీదా? తెలిసి అడుగుతున్నావా? అర్థమైంది, మా వాళ్ళని చూసి భయపడుతున్నావా అంటూ అడుగుతుంది దురద. వాట్ దురదబమ్మ, మీరు ఈ ఏజ్లోనే ఇలా జోక్స్ వేస్తే ఆ ఏజ్లో ఇంకెలా ఉండేవాళ్ళో? హా, అవును, నా జోక్స్కి మా ఆయన కూడా నవ్వి నవ్వి నవ్వలేక చచ్చేవాడు. అలానే పోయి ఉంటాడు. నాతో దెబ్బలు తిన్న వాళ్ళను అడిగితే తెలిసేది కదా. భయపడినా నేనెలా ఉన్నాను, భయపెట్టినా నీ మనవళ్ళు ఎలా ఉన్నారు? రేయ్ రేయ్, ఇదంతా కాదు, మాకు మా కూతురు అవని కావాలి. ఇవ్వకపోతే ఇలానే పోతావు. అందుకే నీ మంచి కోసమే చెప్తున్నాం, అవనిని వదిలి వెళ్ళిపో. దానికి బదులు నీకేం కావాలో అడుగు. Actually it's a good deal కదా. ఎంత ఇస్తారు? కోటి రూపాయలు ఇస్తాం, తీసుకొని వెళ్ళిపో. వన్ క్రోర్ మామ్స్, నేను టెన్ టైమ్స్ ఇస్తాను and more than hundred times ఇస్తాను, వదిలేస్తావా?
అవని is mine. నా నుంచి అవనిని మీరెంత ట్రై చేసినా సెపరేట్ చేయలేరు. నాకు నేనుగా నాకు వద్దు అనుకుంటే తప్ప నా నుంచి ఎవరూ తీసుకెళ్లలేరు. చివరికి ఏం తెలియకుండా పడుకున్నా నీ కూతురైనా సరే అంటూ స్టైల్గా ఫింగర్స్ రబ్ చేస్తూ అవని నాది మామా, ఇది ఫిక్స్. అవని నాతోనే ఉంటుంది, ఉండాలి. అప్పుడే కదా నా విష్ ఫుల్ఫిల్ అయ్యేది. ఏంట్రా నీ కోరిక? బంగారం లాంటి అమ్మాయి మనసు చెడగొట్టి మాకు కాకుండా చేసి దాన్ని కష్టాలు పెట్టాలి అనుకుంటున్నావా? ఎస్ you wish అత్త, నీకేం నచ్చితే అదే అనుకో. Nothing to bother about to me. I mean నాకేం ఫరక్ పడదు అంటున్నా. మామా, ఇలాంటి ఓల్డ్ బీసీ కాలం నాటి ప్లాన్స్ వేసి ఫుల్ అవ్వకు. పాపం ఆ పిచ్చిది దాని బాబు అన్న మహాత్ములు అనుకుంటుంది, కానీ అసలు నిజం తెలియదు కదా. అక్కడ మిమ్మల్ని చూస్తే మీ సిచ్యువేషన్ ఏంటి బావా? అందుకే కాస్త ఇలాంటి ప్లాన్స్ వేసే ముందు ఆలోచించి బాగా ప్రిపేర్ అవ్వండి మామ. ఇంకా మేముండేది త్రీ డేస్ మాత్రమే, అండ్ బాగా ట్రై చేయి అంటూ పైకి లేస్తూ విజయ్ కాలర్ పట్టుకుని పైకి లేపుతూ చెంప మీద లాగి పెట్టి కొడతాడు. దెబ్బకి విజయ్కి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. నోట్లో నుంచి బ్లడ్ వస్తూ రెండు పళ్ళు ఊడి కింద పడతాయి. నీల్ విజయ్ను సీరియస్గా చూస్తూ, ఇది నా మీదకు కత్తితో వచ్చినందుకు కాదు, అలా వచ్చినా ఏం చేసేవాణ్ణి కాదు, కానీ నీ వల్ల అవని సఫర్ అయ్యింది. దాన్నేం చేసినా ఆ హక్కు నాకు మాత్రమే ఉంది. దాన్ని బాధ పెట్టినా కష్టపెట్టినా నేనే చెయ్యాలి. Because Avani is mine. నీ వల్ల అది ఫోర్ అవర్స్ స్పృహ లేకుండా పడిపోయింది. Never try to repeat again. She is only mine. సీరియస్గా చెప్తూ ముందుకు వెళ్ళిపోతూ ఆగి వెనక్కి తిరిగి, మామా నేను చస్తే అవని మీతో ఉంటుందేమో, బట్ నన్ను చంపితే మీరంతా జైల్లో ఉంటారు. అప్పుడు ఎలా ఉంటుంది? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? నీల్ వెళ్ళగానే స్పృహ లేకుండా పడిపోయిన విజయ్ను చూసి ఏడుస్తూ అందరూ నీల్ను తిట్టుకుంటారు. విజయ్, నిన్నిలా చేసిన ఆ రాక్షసుణ్ణి వదలను అంటూ శాపదం పడుతుంది దురంధర. రూమ్లోకి వచ్చిన నీల్ ఇంకా నిద్రపోతూనే ఉన్న అవనిని చూస్తూ చైర్ లాక్కొని పక్కన కూర్చుంటూ, ఇంకెంతసేపు పడుకుంటావే రాక్షసి? మార్నింగ్ పడుకున్నావు, కార్లో పడుకున్నావు, ఇప్పటి వరకు పడుకునే ఉన్నావు. అవనిని చూస్తూ తనలా పడుకొని ఉండటంతో నీల్కు చాలా చిరాకుగా ఉంది. ఓసి మెంటల్, నువ్వు లొడలొడ మాట్లాడితే ఇరిటేషన్, కానీ ఇలా సైలెంట్గా ఉంటే పిచ్చి లేచిపోతుంది. కాస్త బ్లడ్ పోతేనే ఇలా అయిపోయావు, ఇంత డెలికేట్ ఏంటే? గ్లూకోజ్ కలిపి అవని దగ్గరకు వచ్చి ఇంకా పడుకోనే ఉండేసరికి మెల్లగా స్పూన్తో తాగిస్తాడు. చా, నేను అనవసరంగా వచ్చాను. అన్నయ్య వాళ్ళు అన్ని మాటలు అంటున్నా ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నాడు?
ఇలాంటి వాళ్ళకి అన్నయ్యే కరెక్ట్, అలానే చెయ్యాలి. అసలు కనీసం థింక్ చేయకుండా అలా అనేస్తారా? చెప్పకుండా తాళి కట్టడం తప్పే, కానీ ఇలా తినేదాన్ని కూడా అలా అంటారా? వాళ్ళకేం తెలుసు మా అన్నయ్య వేల మందికి పెట్టేవాడు, ఎన్ని ఆర్ఫనైజెస్ రన్ చేస్తున్నాడో, చిన్నపిల్లలకి ఎంతెంత మనీ ఇస్తున్నాడో. ఓ మనిషిలో చెడు ఉంటే చెడ్డవాడవుతాడా? తనలో మంచే చూడరా? అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉండకూడదు, కానీ అన్నాడంటే అదే చేస్తాడు. నాకు ఇంటికి వెళ్ళాలని కూడా లేదు అంటూ కార్ అక్కడ సైడ్ ఆపుతూ అందులోనే కళ్ళు మూసుకుంటాడు. మిడ్ నైట్ ఎప్పటికో అవనికి మెలకువ వచ్చేసరికి నీల్ అవని పక్కనే కూర్చొని ఉంటాడు. ఇంకా మొబైల్లో స్క్రోల్ చేస్తున్న నీళ్లు చూస్తూ ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఏయ్ మెంటల్, పూనకం ఏమైనా వచ్చిందా అలా లేచావు అంటూ చైర్లో నుంచి లేస్తాడు. అవని చుట్టూ చూస్తూ, నీల్ గారు నేను ఎలా ఇక్కడికి వచ్చాను? నేను కార్లో ఉండాలి కదా, ఈ రూమ్లోకి ఎలా వచ్చాను? నువ్వు కార్లో పడుకునేసరికి నా ప్రియమైన శ్రీమతి అలసిపోయి పడుకుంది. పైగా నా కోసం ఇంత చేసిందని నేనే నిన్ను నా టూ హ్యాండ్స్తో ఎత్తుకొని నిన్ను రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టాను. తర్వాత నీకోసం సపర్యలు చేశాను. He he he, jokes ఆపండి నీల్ గారు, మీరు నన్ను ఎత్తుకొని రావటం కూడానా? నేను అడిగితేనే చెయ్యరు, అలాంటిది నేను చెప్పకుండా చేస్తారా? నేను అస్సలు నమ్మను నీల్ గారు, నేనే మత్తులో నడుచుకుంటూ వచ్చేస్తుంటాను, మర్చిపోయి ఇలా పడుకున్నాను అంతే కదా. లేకపోతే నేను నీకోసం ఇదంతా చేస్తాను అనుకున్నావా? మెంటల్ బేబీ, ఎక్కువ ఆశ పెట్టుకోకు, నువ్వే వచ్చావు, నీకు తిక్కతో పాటు మెమరీ లాస్ కూడా వచ్చేసిందా నీల్ గారు అంటూ గుర్రుగా చూస్తూ మొహం పక్కకు తిప్పేసుకుంటుంది. ఉఫ్, దీనికి ఏం తెలీదు, లేకపోతే ఇది నా నెత్తికెక్కేది. ఈ మెంటల్కి పాస్ ఇస్తే చాలు అన్నీ ఫిల్ చేసేసుకుంటుంది. నీల్ గారు నాకు ఆకలిగా ఉంది, నన్ను తినవే, నన్ను తిను, రోజు నా బ్రెయిన్ తింటున్నావుగా, ఇప్పుడు నన్ను తినేయ్. నీల్ గారు నేను నాన్ వెజ్ తినను అంటే తింటే తినేస్తావన్నమాట. నువ్వు తిన్నా తింటావు, నిద్రట్లో ఆపిలనుకొని చెయ్యి కొరికిన దానివి నువ్వు, ఎప్పుడు వాగుతూనే ఉంటావా? కాసేపు సైలెంట్గా ఉండు. నీల్ గారు నాకు ఆకలిగా ఉంది, ఉండు తీసుకొస్తాను. ఆకలి ఆకలి, తినకపోతే పోతావా? అంతేలే, మీకోసం నేను కష్టపడి ఇష్టపడి తెగించి భరించి మీకేమవుతుంది? మీకేమైనైతే నాకేమవుతుంది? పతియే ప్రత్యక్ష దైవం, మా శ్రీవారు, మా ఆయన అనేసి నా కత్తి పట్టుకొని రక్తం చిందించి నీరసంతో పడిపోయి ఆకలి అంటే నా కోసం కొంచెం ఫుడ్ పెట్టలేకపోతున్నారు. నేను అలిగాను, నేను మీతో మాట్లాడను అంటూ ఏడవటం స్టార్ట్ చేస్తుంది. మెంటల్, ఫస్ట్ ఆ ఏడు పాపవే, నీకు ఇప్పుడే మెయ్యడానికి గడ్డి కావాలి అంతే కదా, నేను నేను వెళ్ళి తీసుకొస్తాను.
నీల్ బయటకు వస్తాడు. అక్కడ ఎవరూ లేరు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. నిద్రపోవడానికి నీల్ కిచెన్ వైపు వెళ్ళి చూశాడు. ఏం లేవు, అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాడు. దోశ పిండి మాత్రమే ఉంది. దీనికి ఇప్పుడు నేను దోశలు వెయ్యాలా? బెస్ట్ సీఈఓ అయినా నేను దీనికోసం దోశలు వెయ్యాలా? ఇప్పుడు వెయ్యకపోతే నైట్ ఆకలికి నా పీక పట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే తప్పదు. కానీ ఎలా వెయ్యాలి? మనకు ఈ కుకింగ్ రాదు కదా అంటూ ఆషీకు కుకింగ్ వచ్చు కదా అంటూ కాల్ చెయ్యబోతూ ఆగిపోయాడు. నీల్ గారు ఆకలి వచ్చింది రాక్షసి. ఆగవే, ఇక్కడేం లేవు, ఈ పిండి మాత్రమే ఉంది. అయితే దోశలు వేయండి. నేను బెస్ట్ సీఈఓ, నేను దోశలు వేయాలా? పెళ్ళాం అడిగితే తినిపించాలి కూడా నీల్ గారు, అది కూడా చెయ్యాలి, చేస్తారేమో అని చిన్నగా అనుకుంటూ మీరే కదా వెయ్యాలి అంటూ హ్యాండ్స్ చూపిస్తూ, అంతేలే మీకోసం నేను కష్టపడి ఇష్టపడి తెగించి భరించి మీకేమవుతుంది, మీకేమైనా అయితే నాకేమవుతుంది, పతియే ప్రత్యక్ష దైవం మా శ్రీవారు మా ఆయన అనేసి నా కత్తి పట్టుకొని రక్తం చిందించి నీరసంతో పడిపోయి ఆకలి అంటే నా కోసం కొంచెం ఫుడ్ పెట్టలేకపోతున్నారు, నేను అలిగాను, నేను మీతో మాట్లాడను అంటూ ఏడవటం స్టార్ట్ చేస్తుంది. ఆపై ఆపై సేమ్ రిపీట్ డైలాగ్ ఆపై, నేను నేను వేస్తాను కదా, కానీ నాకు రాదు మెంటల్. నేను చెప్తాను నీల్ గారు, అలా వెయ్యండి అంటూ నీళ్లు తీసుకొని కిచెన్లోకి వెళ్ళి చేతులు చాపుతుంది. ఏంటి ఎత్తుకోండి అంటూ చూపిస్తుంది. వాట్? అబ్బా, నన్ను ఎత్తుకొని అక్కడ గ్యాస్కెట్ మీద కూర్చోపెట్టండి నీల్ గారు, అంతసేపు నా వల్ల కాదు నిలబడటం, ఎందుకంటే నేను మీకోసం నేను కష్టపడి ఇష్టపడి తెగించి భరించి మీకేమవుతుంది, మీకేమైనా అయితే నాకేమవుతుంది, పతియే ప్రత్యక్ష దైవం మా శ్రీవారు మా ఆయన అనేసి నా కత్తి పట్టుకొని రక్తం చిందించి నీరసంతో పడిపోయి అవని నడుం పట్టుకొని లేపి పైన కూర్చోబెడతాడు. పాపకు నీల్ స్పర్శ తగలగానే ఒంట్లో వేడి పుడుతుంది. సిగ్గు ముంచుకొస్తుంటే సైలెంట్గా ఉంది. ఓసే నిన్నేనే, ఏం చెయ్యాలో చెప్పు అడుగుతున్నాగా. అప్పటికి అవని తేరుకొని ఏం చెయ్యాలో చెప్తుంది. నీల్ అవని చెప్తూ ఉంటే అలానే చేస్తున్నాడు. హే మెంటల్, నేను కుక్ చేశానే, బెస్ట్ సీఈఓ దోశ వేశాడు అంటూ ప్లేట్లో వేసుకుని టేస్ట్ చూడ్డానికి నోట్లో పెట్టుకోబోతున్నాడు. నీల్ గారు అది నాది అంటూ ముందుకు వచ్చేస్తూ నీల్ నోట్లో పెట్టుకునే దాన్ని కాస్త అవని కూడా నోటితోనే లాగేసుకుంటూ నీల్ లిప్స్ టచ్ చేసేస్తుంది. అవని అలా చేసేసరికి ఇద్దరికీ షాక్ తగులుతుంది. అప్పుడు ఏదో కోపంలో ముద్దు పెట్టాడు, కానీ ఇప్పుడు ఈ ఫీలింగ్ వేరు, ఏదో తెలియని ఫీలింగ్. ఇద్దరూ అలానే ఉన్నారు.
అప్పుడే వాటర్ కోసం అంటూ వచ్చిన దూరంధర కిచెన్లో లైట్ వెలగటం చూసి ఈ టైంలో ఎవరై ఉంటారు అనుకుంటూ కిచెన్లోకి వస్తుంది. నీల్ చేతిలో ప్లేట్, అవని గ్యాస్కెట్ అండ్ ఇద్దరూ అలా ఉండటం చూసి షాక్ కొట్టిన కాకిలా చూస్తూ, రామచంద్ర పిదపకాలం పిదప బుద్ధులు అసలేం చేస్తున్నారు ఇద్దరు చండాలం చండాలం అని తిట్టుకుంటూ గ్లాస్ కింద పడేస్తూ పక్కకు వచ్చి దాక్కుంటుంది ఏం చేస్తుందా చూడాలని. ఆ సౌండ్కి ఇద్దరు తేరుకుంటూ అవని నీల్ను ఫేస్ చేయలేక తల దించేస్తుంది. నీల్ పొజిషన్ కూడా సేమ్ అలానే ఉంది. కానీ యాటిట్యూడ్ కాబా అదేం కనబడనీయకుండా మేనేజ్ చేసేశాడు. హే మెంటల్, ప్యాన్ హీట్ అయింది అంటూ పట్టుకోబోతుంటే నీల్ గారు అలా కాదు, వాటర్ స్ప్రింగిల్ చేయండి తర్వాత అంటూ అన్నీ చెప్తూ నీల్తో దోశలు వేయిస్తుంది. అవునమ్మా, నువ్వు ఉండాల్సిన దానివే. మొత్తానికి నీల్ ఖన్నా చేత బెస్ట్ సీఈఓతో బెస్ట్ దోశలు కూడా వేయించావు. ఏంటి ఏంటంటే ఆకలి అన్నావుగా తిను అంటూ ప్లేట్ ముందు పెడతాడు. అవని టూ హ్యాండ్స్ చూపిస్తూ నేనెలా తినాలి అంటూ బిక్కమొహం వేస్తుంది. ఇప్పుడేంటి నేను ఒళ్ళో కూర్చోపెట్టుకొని బుజ్జగిస్తూ తినిపించాలా? అంత అదృష్టం కూడానా? అయినా ఆ రోజులు కూడా త్వరలో వస్తాయేమో, కానీ ఇప్పుడు మామూలుగా తినిపిస్తే చాలు. వాట్, నేనా బెస్ట్ సీఈఓ నీకు తినిపించాలా? ఏం సీఈఓ అయితే ఏంటి, పెళ్ళానికి తినిపిస్తే ఏమవుతుంది? మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తూ అంతేలే, మీకోసం నేను కష్టపడి ఇష్టపడి తెగించి భరించి మీకేమవుతుంది? మీకేమైనా అయితే నాకేమవుతుంది? పతి ఏ ప్రత్యక్ష దైవం మా శ్రీవారు మా ఆయన అనేసి నా కత్తి పట్టుకొని రక్తం చిందించి నీరసంతో పడిపోయి, మెంటల్ ఇంకోసారి ఆ డైలాగ్ రిపీట్ చేశావంటే ఆ నోరుకి కూడా బ్యాండేజ్ వేయిస్తా. ఒక్క డైలాగ్ పట్టుకొని అన్నీ చేయిస్తున్నావు. అయినా నిన్నెవరు పట్టుకోమన్నారే ఆ కత్తి? ఏదో నాకు పొడుచుకున్న హాయిగా బెడ్ మీద రెస్ట్ తీసుకునేవాణ్ణి, నాకు ఈ బాధ తప్పేది. నీల్గారు నీల్గారు నన్ను కిందకు దించండి, నేనెలా దిగాలి? మెంటల్, నీకు కట్ అయింది హ్యాండ్స్, కాళ్లకు కాదు, దిగు అంటూ ప్లేట్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. బెస్ట్ సీఈఓ నా కోసం దోశలు వేశాడు, ఈ రోజుకి ఇది చాలు అంటూ దూకేస్తూ నీల్ వెనకే వెళ్తుంది. వెళ్తున్న ఇద్దరిని చూస్తూ ఇద్దరి మధ్య దూరం చాలా తగ్గింది. అసలు ఇద్దరు వాడన్నట్టు దూరంగానే ఉన్నారా లేదా కలిసిపోయారా? నేను నా మనవడికి ఇంకా ఇది కన్య అనేసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, కానీ ఇది ఇంకా కన్యగానే ఉందా లేదా అంటూ ఆలోచనలో పడుతుంది దూరంధర. ముందు వాళ్ళేం చేస్తున్నారో చూడాలి అనుకుంటూ ఆ రూమ్ కిటికీ వైపు వచ్చి వాళ్ళను తొంగి చూస్తుంది. నీల్ అవనిని బెడ్పై కూర్చోబెట్టి నీల్ అవనికి తినిపిస్తూ ఉన్నాడు. అవని తింటూ ఉంది.
వాటర్. నా బ్లడ్ తాగుతున్నావు చాలదా, వాటర్ కూడా కావాలా అంటూ తిట్టుకుంటూ తాగిస్తున్నాడు. నీల్ అవనికి తినిపిస్తుంటే అవని లిప్స్ నీల్కు తగులుతుంటే బాబు గుండెల్లో ఏదో తెలియని ఫీలింగ్. మొత్తానికి బెస్ట్ సీఈఓ తగ్గేదేలే నెగ్గేదేలే అన్నట్టు యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. ఇంకా చాలు, మీరు తిన్నారా నీల్ గారు? ఆహా, బెస్ట్ వైఫ్ అంటే నీలా ఉండాలి, హాయిగా తినేసి ఇప్పుడు అడుగుతున్నావా? అవని మూతి తిప్పుకుంటూ, నేను నిన్నటి నుంచి తినలేదు నీల్ గారు, ఆ నాన్ వెజ్ స్మెల్కి వామిట్ అయిపోయింది, మార్నింగ్ కూడా తినలేదు, బాగా ఆకలేసింది. అయినా నేను బాగుంటే చూసేదాన్నే కదా, నాకు మెలకువ రాలేదు. అమ్మ కానీ వదిన కానీ చూడలేదా నీల్ గారు? అవును, ఆశి తిన్నాడా లేదా? ఇంతకీ ఆశి ఎక్కడా? నాకు నిద్ర వస్తుంది అంటూ నీల్ బెడ్కి ఒకవైపు చేరిపోతాడు. అటు తిరిగి సైలెంట్గా పడుకుంటాడు. నీల్ గారు అంటూ అవని వాయిస్లో ఫీల్తో వస్తుంటే నీల్ పైకి లేస్తూ, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? నేను తినేశాను, వాడు తినేశాడు, పడుకున్నాడు, ఇప్పుడు వెళ్ళి చూసి వస్తావా? ఇప్పుడు వెళ్తే బాగోదులే. ఏంటి అప్పుడే పడుకుంటున్నారు? ఇదేంటి వాడు పడుకుంటా అంటే ఇది అప్పుడే అంటుంది, అంటే ఇద్దరు కలిసిపోయారా అంటూ అనుమానంగా చూస్తుంది. మరేం చేయాలి, నువ్వు బాగా పడుకున్నావు, నాకు నిద్ర వస్తుంది అంటూ దుప్పటి తీసుకొని మొత్తం ముసుగేసుకుంటాడు నీల్. అలానే ఉంటే మెంటల్ పడుకోనివ్వదని. నాకు నిద్ర రావట్లా, నేనేం చేయాలి అంటూ చుట్టూ చూస్తూ విండో దగ్గర ఏదో షాడో కదులుతున్నట్టుంటే నీల్ దుప్పట్లోకి దూరిపోతుంది. నీల్ గారు, నీల్ గారు అంటూ నీల్ను వెనక నుంచి గట్టిగా హగ్ చేసేసుకుంటుంది. అవని పట్టుకునేసరికి నీల్ అవని వైపుకు తిరుగుతూ మెంటల్ what అంటూ అరుస్తాడు. నీల్ అరిచేలోపు అవని నీల్ నోరు మూసేస్తూ నీల్ గారు దయ్యం అంటూ మెల్లగా అంటుంది. నువ్వు దయ్యమే అని నాకు తెలుసు, ఎవరైనా కాదన్నారా? అయితే వాళ్లకు confirm eyesight. Stop joking Neel గారు, నిజంగా అక్కడ విండో దగ్గర దెయ్యం ఉంది. ఈరోజు నేను మీ దగ్గరే పడుకుంటాను. ఎలానో నేను అక్కడ పడుకున్న మార్నింగ్కి మీ దగ్గరికి వచ్చేస్తున్నా నిద్రట్లో, అలానే వచ్చేసాను అనుకోండి. ఈ రోజుకి మాత్రం మీ దగ్గర పడుకుంటా, ప్లీజ్ ప్లీజ్. నీల్ కాస్త తడబడుతూ ఇది ఇలా అనుకుంటుందా, ఇన్నోసెంట్ బేబీ అనుకుంటూ అవని కళ్ళల్లో బెదురు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ వచ్చే నవ్వు కష్టంగా ఆపేస్తూ ఓకే ఓకే పడుకో అంటాడు. అవని నీల్ గుండెలపై తల ఆనిస్తూ నీల్ను కప్పలా అతుక్కుపోతూ నీల్ చెయ్యి తీసుకొని తన చుట్టూ వేసుకొని భయంగా కళ్ళు మూసేస్తుంది. నీల్ను వదలకుండా గట్టిగా పట్టుకుంది. ఈ మెంటల్ దాన్ని ఎలా భరించాలి? మెంటల్ దెయ్యం అంటూ ఆవనిని అలా చూస్తూ అలానే పడుకుంటాడు.
రామ రామ, ఈ దారుణం దరిద్రం నేను చూడలేను. అల్లుడు గారు అలా అన్నారు, ఇక్కడ ఇంకేదో జరుగుతుంది. నాకిప్పుడు అనుమానం వస్తుంది. వీళ్ళు శారీరకంగా కలిశారా? అలా అయితే ఈ ఎంగిలి పడ్డదాన్ని నా మనవడికి ఇచ్చి ఎలా పెళ్లి చేయాలి? ముందు నిజానిజాలు తెలుసుకోవాలి అంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. విండో నుంచి అప్పుడే ఉదయిస్తున్న నూలువెచ్చని సూర్యకిరణాలు నీల్ మొహం మీద పడుతుంటే నీల్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. నీల్ చుట్టూ చూస్తూ తన పక్కనే పడుకున్న అవనిని అపురూపంగా చూస్తూ తన నుదిటిన ముద్దు పెడతాడు. సుకుమారంగా ఉన్న తన శ్రీమతికి పడుతున్న చిరుచెమటలు చూస్తూ నీల్ గారు కోపంగా బయటకు చూస్తూ, బుద్ధుందా మీకు? నా మెంటల్ బేబీకి చెమట పట్టిస్తే నేనే పట్టించాలి, కానీ మీరు ఇలా చేస్తారా అంటూ తనను దగ్గరికి తీసుకొని నోటితో చిన్నగా మొహంపై ఊదుతాడు. నీల్ అలా చేస్తుంటే అవని చిన్నగా నవ్వుతూ నిద్రలోనే నీళ్లు చుట్టేయగానే నీల్ తన షర్ట్ తీసి అవని ముందు గాలి వచ్చేలా విసురుతున్నాడు.
ఇదండి ఈరోజుటి కథ. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. Thank you for.